హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ గ్రేవీ అండి. ఇలా సింపుల్గా మనం చేసే ఎగ్ కర్రీస్ని ఇలా గ్రేవీ కింద గ్రాండ్గా చేసుకుంటే సేమ్ చికెన్ కర్రీ టేస్ట్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేస్తున్న ఈ పద్ధతిలో చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఇలాగా ఒక పది గుడ్లు తీసుకున్నానండి. ఈ పది గుడ్లను కూడా బాగా శుభ్రంగా కడిగి, మనం ఎప్పుడు కూడా బాయిల్ చేసేటప్పుడు ఎగ్స్ మొత్తం కడుక్కొని బాయిల్ చేసుకోవాలండి. వాటర్లో వేసుకొని ఈ విధంగా కడుక్కొని దీంట్లో కొంచెం కళ్ళుప్పు వేసుకుందాము, కొంచెం సాల్ట్ కానీ వేసుకొని దీన్ని బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల మనకి ఈవెన్గా కుక్ అవుతాయండి ఎగ్స్ ఎప్పుడు కూడా. జస్ట్ ఇలా మనం వీటిని కుక్ చేసుకుందాము. ఈలోగా మనము ఆనియన్స్ అండి, నేను ఇలాగా హాఫ్ కిలో ఆనియన్స్ తీసుకున్నాను టెన్ ఎగ్స్కిను. ఇలా ఒక పన్నెండు వరకు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అండి. ఇందులో గ్రేవీ కోసము వన్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఇలా జీడిపప్పు కొన్ని తీసుకొని ఇలా కొన్ని ఎండుమిర్చి అండి, కొన్ని కొబ్బరి ముక్కలు, ఇవన్నీ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని మనం తీసుకున్న ఈ డ్రైస్ అన్నీ కూడా కొంచెం రోస్ట్ చేసుకుందామండి. ఇందులో ఒక మూడు స్టార్ ఫ్లవర్ కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందండి. ఇలా మొత్తం అన్నీ కూడా రోస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఎండుమిర్చి కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిపి ఒకసారి రోస్ట్ చేసుకుందామండి. ఇలా ఇవి కొంచెం లైట్గా రోస్ట్ అయిన తర్వాత వీటిని చల్లార పెట్టుకొని ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనకి ఈ ఆనియన్స్ ఫ్రై చేయడానికి సరిపడేట్టుగా ఆయిల్ వేసుకొని ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ జార్లో వేసుకున్న దాంట్లోనే ఈ కొబ్బరి ముక్కలు, ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఒలుచుకొని ఈ విధంగా పెట్టుకుందామండి. వీటిని ఇప్పుడు మనము ఫ్రై చేసుకోవాలి. సో ఎప్పుడు కూడా మనము ఎగ్స్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మాత్రం వాటికి కొంచెం లైట్గా కట్స్ ఇవ్వాలండి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు అవి పేలిపోతూ ఉంటాయి. మనం కర్రీ చేసుకునేటప్పుడైనా కూడా ఇలా జస్ట్ కట్స్ ఇచ్చుకొని చేసుకుంటే కర్రీ టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసుకుందామండి. మరి ఎక్కువగా కాకుండా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందామండి. ఇలా కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటే ఎగ్స్ చాలా బాగుంటాయి. సో ఇలా కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మన ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఉంటే సరిపోతుందండి కరెక్ట్గా. ఇప్పుడు వీటిని మనం చల్లార పెట్టుకొని ఈ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఫైన్ పేస్ట్ లాగా దీన్ని చేసుకుందాము మిక్సీ పట్టుకొని. ఇలా ఉంటే సరిపోతుందండి కరెక్ట్గా. మనకి ఇలా బాగా ఫైన్ పేస్ట్లా అయిపోవాలి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకొని వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. మనం మిక్సీ కొట్టుకున్న ఈ పేస్ట్ని కొంచెం దీంట్లోకి వేసుకుని ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా కొంచెం లైట్గా మనం ఫ్రై చేసుకోవాలండి. అలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము.
ఇలా ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఇంకా వన్ స్పూన్ కారం అండి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కల్లాగా. అలా కట్ చేస్తేనే ఈ గ్రేవీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మొత్తం అంతా కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేలాగా పచ్చిమిర్చిని అందులో వేసుకొని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, ఇంకా కొంచెం సాల్ట్ కూడా ఇదే స్టేజ్లో వేసుకొని మనకి టేస్ట్కి సరిపడేంత కొంచెం మళ్ళీ ఒకసారి దీని ఒక థర్టీ సెకండ్స్ వరకు దీన్ని ఒకసారి బాగా ఫ్రై చేద్దామండి. ఇలా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు చేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఎగ్స్ వేసేసుకోవచ్చు. మనం ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని అందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా కర్రీ దగ్గరగా చేసుకుంటే మన చక్కగా మన ఎగ్ గ్రేవీ రెడీ అయిపోతుందండి. ఇంతేనండి. మూత పెట్టుకొని మనము జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని వదిలేస్తే గ్రేవీ చక్కగా రెడీ అయిపోతుంది. ఇందులో ఇప్పుడు ఫైనల్గా మనము ఇందులో మెయిన్ టేస్ట్ లెమన్ అండి. ఇందులో ఒక లెమన్ వరకు జస్ట్ మనము తినే పులుపుని బట్టి హాఫ్ కానీ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఫుల్ లెమన్ కానీ వేసుకొని స్వీజ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనము నార్మల్గా చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా గ్రేవీలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చికెన్ కర్రీ తింటున్న ఫీల్ ఉంటుంది. ఇలానే మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.